హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు హై క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి. ఈ ఫంక్షన్లకు కూడా కట్టుకోవచ్చు, ఫంక్షన్ వేర్ కూడా. సాటిన్ బార్డర్ వచ్చి సాటిన్ క్లాత్ ఎంత బాగుందో చూసారా. క్లాత్ కూడా చాలా హై క్వాలిటీ అండి, మెత్తగా ఉంది. ఇలాగా సాటిన్ బార్డర్కి స్టోన్స్ డిజైన్ వచ్చిందండి. ఈ మొత్తం స్టోన్స్ వచ్చి ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగండి బ్లౌజు, సెల్ఫ్ డిజైన్ వచ్చి చాలా బాగుంది. హ్యాండ్స్కి అండి, ఇది హ్యాండ్స్కి వచ్చి శారీ అంతా కూడా ఇలా స్టోన్స్ వచ్చాయండి. డిజైన్ ఫ్లోరల్ డిజైన్ వచ్చి, ఫ్లోరల్ డిజైన్ బాగుంటుంది కదా, ట్రెండింగ్ కదా ఇప్పుడు, చాలా బాగుందండి. చూడండి, ఇందులో కలర్ కూడా వైలెట్ కలర్ ఎంత బాగుందో, థిక్ కలరు చాలా బాగుంది. మీకు ఫోన్లో ఎలా కనబడుతుందో కానీ కలరు ఇలాగ చాలా బాగుందండి. థిక్ కలర్ వచ్చేసి ఇందులో కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తాను. ఈ ఫోటో కూడా ప్రతి దానికి ఫోటో వచ్చిందండి. ఇది వైలెట్ కలర్ ఫోటో, ప్రతి దానికి ఫోటో వచ్చింది. ఇలా బాక్స్ ఐటమ్ అండి అన్నీ. ఇది వైన్ కలర్ అండి. ఇది వైన్ కలరు, సేమ్ ఇంతేనండి. ఇంకా ప్రతిదానికి ఇలా ఫోటో వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. ఇలా బ్లౌజ్ వచ్చి ప్లెయిను, సాటిన్ బార్డర్కి స్టోన్స్ వస్తాయండి హ్యాండ్స్కి. ఇంకో కలర్ చూపిస్తానండి. ఇది మెరూన్ అండి, మెరూన్ కలరు. కలర్స్ మాత్రం ఎంత బాగున్నాయో. మన అందరి ఫేవరెట్ బ్లాక్ అండి, black grey colour, black grey colour అండి. ఇది కాఫీ కలర్ అండి, బ్రౌను. ఇది గ్రీన్ అండి, గ్రీను.
ఇది బాటిల్ గ్రీన్ అండి. వేరియేషన్ చూడండి. ఇది బాటిల్ గ్రీన్ అండి, ఇదేమో గ్రీను. ఇది చూసారా ఎంత బాగుందో, బ్లూ అండ్ స్కై బ్లూ వచ్చిందండి. నావీ బ్లూ, స్కై బ్లూ, చాలా బాగుంది ఇది. హ్యాండ్స్కి ఇలాగ స్టోన్స్ వస్తాయండి. బ్లౌజ్కి 650 అండి. 650 ప్లస్ షిప్పింగ్. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూసారా, బ్లూ కలరు చాలా బాగుంది. వన్ శారీ అయినా 2 శారీస్ అయినా ఒకే షిప్పింగ్ అండి. అంటే 80 పడ్డా సరే మేమే పెట్టుకుంటామండి. 60లో 2 శారీస్ వస్తాయి. క్లాత్ మాత్రం చాలా బాగుందండి. క్వాలిటీ అసలు ఫంక్షన్కి కూడా కట్టుకోవచ్చు, అంత బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పంపించండి. సిఓడి లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేసి 1 వీక్లో మీకు వస్తాయండి శారీస్. 7 వర్కింగ్ డేస్లో వస్తాయి. ఈ వైలెట్ కలర్ అయితే చాలా బాగుందండి. బ్లూ, వైలెట్, బ్లాక్ అండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. ఒక్కటి కూడా తీసిపోయే కలర్ లేదు. అంతే అండి. Thank you for watching.